శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మీరు అనుకున్న వెంటనే మీకు కావాల్సిన డబ్బు ఒక ముప్పై నిమిషంలోనే, మీకు అరగంటలోనే మీ దగ్గరికి చేరే ఒక సూపర్ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది ఎంత అవసరమో, ఖర్చులు అనేవి విపరీతంగా వస్తూ ఉంటాయి కదా. ఆదాయానికి తగ్గ ఖర్చులు కాకుండా విపరీతమైన ఖర్చులు ఉండడం వల్ల మనకి చాలా డబ్బు సమస్యలు అనేవి మనం ఎదుర్కొంటూ ఉంటాము. ఇది ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్య. అదే డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళైనా సరే, మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఎవరైనా సరే ఎదుర్కొంటున్నటువంటి సమస్య డబ్బు సమస్య. అంటే వాళ్ళ వాళ్ళ సమస్యలు బట్టి అవసరమైతే ప్రతి ఒక్కరూ కూడా డబ్బు సమస్యలతో చాలా బాధపడుతూ ఉంటారు. అనుకున్న సమయంలో రావాల్సిన డబ్బులు రాకపోవడము, అవసరాలకు మించిన ఖర్చులు ఎక్కువైపోయి డబ్బు ధనాదాయం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనకు ఎప్పుడు కూడా ఒక సమయానికి అంటే అనవసరంగా డబ్బు అవసరమైనా కూడా అది అందుబాటులో ఉంటుంది. నలుగురికి మనం అడిగి ఉంటాము, అయినా కానీ మనకి అది ఎలా వస్తుందో రాదో అని సంకోచమైన పరిస్థితిలో పడిపోయి ఉంటాం కదా. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనకి ఒక స్విచ్ వర్డ్ అనుకున్నప్పుడు, మనం ప్రయత్నించేటప్పుడు మన చేతిలో తప్పకుండా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక అలాంటి స్విచ్ వర్డ్ని ఇప్పుడు నేను మీతో పంచుకోబోతున్నాను. ప్రతిరోజు కూడా ఇక్కడ మనం సోమవారమైన మంగళవారమైన పరిహారాలు కానీ మంత్రాలు కానీ చెప్పుకుంటూ ఉంటాం కదా. వాటికి తగ్గ వాటికి తగ్గ సమస్యలు వారు చేసుకున్నప్పుడు, పరిష్కారం చేసుకున్నప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. అందులో భాగంగానే డబ్బుకు సంబంధించింది ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రం అనేది కావాల్సిన డబ్బు అనేది అరగంటలోనే మీ చేతిలో ఉంటుంది. దీనికి ఎలాంటి నియమాలు కూడా లేవు, ఎలాంటి పూజ లేదు, మంత్రం లేదు. కాబట్టి మరొక విషయం ఏంటంటే, మనం ఇంగ్లీష్లో మంత్రాలు అంటే మనకు తెలుగులో సంస్కృతంలో ఎలా అయితే మనకి అమ్మవారికి సంబంధించినటువంటి బీజాక్షరాలు, పూజలు, వ్రతాలని ఎలా నమ్ముతామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు కూడా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నంబర్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కాబట్టి దానికి తగిన ఫలితం ఉంటుంది. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్లో ఉన్నటువంటి మనకి తెలి అంటే ఆ వర్డ్స్ తెలిసినా తెలియకపోయినా చెప్పుకున్నప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి అయితే ఈ స్విచ్ వర్డ్ని ఇంకెలా చెప్పుకోవాలంటే, ఇప్పుడు చెప్పుకోబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది మీకు డబ్బు అవసరం ఉన్నప్పుడే చెప్పుకోవచ్చు. లేదా ప్రతిరోజు మాకు డబ్బు అంటే మేము చేసే పనులు విపరీతంగా రావాలని ఉద్దేశంతో కూడా ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మనం చెప్పుకున్నా, రాసుకున్నా, విన్నా కూడా చాలా పవర్ఫుల్గా మన మనసులో నాటుకుపోయి పదే పదే మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు మనకి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ప్రపంచ శక్తి నెరవేరుస్తుందన్నమాట. మనకి ఏదైనా ప్రయాణాల్లో చాలా సమయం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా, మనం అలాంటప్పుడు కూడా చెప్పుకున్నా పర్వాలేదు, రాసుకున్నా పర్వాలేదు. మన రోజులో ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు చెప్పుకోవచ్చు. ఇక డబ్బు పరంగా మనం చెప్పుకోవాల్సిన ఆ పవర్ఫుల్ మనీ స్విచ్ వర్డ్ ఏంటనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. Change fright count divine. మరొకసారి చెప్తున్నాను చూడండి. Change friend count divine, change friend count divine. ఈ యొక్క మంత్రం అనేది మీరు పదే పదే చెప్పుకోండి. ఎన్నిసార్లు అనేది కాదండి, ఎంతసేపు అయినా సరే చెప్పుకోవచ్చు, ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. మాకు చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు మీరేంటంటే రికార్డ్ చేసుకుని మీరు రాసుకోవచ్చు. మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇది మీకు ఇలా చెప్పుకుంటే డబ్బులు ఎక్కువగా వస్తాయని కాదండి, మనం చేసే పని ఏదైతే చేస్తూ ఉంటామో మనకు తగ్గ కృషికి తగ్గ ఫలితం అనేది ఒక్కొక్కసారి రాకుండా పోతుంది కదా. ఆ ఫలితం కోసమే మనకి లక్ ఫేవర్ చేసేందుకు ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకి పనికి తగ్గ ఫలితం అనేది వచ్చి మన కష్టానికి గుర్తింపు అనేది జరుగుతుంది. కాబట్టి డబ్బు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అవసరమైన ఒక వస్తువు కాబట్టి డబ్బు కోసం ఈ యొక్క స్విచ్ వర్డ్ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.